సాధారణంగా లోకంలో Valentine's Day, rose day, lovers day ఇట్లా జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు వారు ఒక గులాబీ ఇస్తారు ప్రేమను వ్యక్తపరచడానికి, ఒక గ్రీటింగ్ కార్డ్ ఇస్తారు, ఒక గిఫ్ట్ ఇస్తారు, ఒక తాజ్ మహల్ ఇస్తారు టు ఎక్స్ప్రెస్ their love. ఏదో ఒక వస్తువు ఇచ్చి తమ ప్రేమను చాటిస్తారు. కానీ ఈ రోజున నా ప్రభు అయిన యేసుక్రీస్తు తన ప్రేమను నీకు ప్రపోజ్ చేయటానికి తన ప్రాణమే ఇచ్చాడు. కొట్టాలి గట్టిగా, ఇంకా గట్టిగా, సంతోషంగా. సాధారణంగా ఈరోజు ప్రభు శిలువ శ్రమలని ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఏడవడం క్రైస్తవ ప్రపంచ ఆనవాయితీ. తాగుబోతుడు కూడా వచ్చి ఒక చుక్క నీళ్లు కార్చి వెళ్ళిపోతుంటాడు. ఈరోజు తరచుగా సాధారణంగా రెండు రెండు కర్చీపులు తెచ్చుకుంటూ ఉంటారు ఏడవటానికి. నేను మరలా చెప్తున్నాను, యేసయ్యను కొట్టారు అని నువ్వు ఏడవకూడదు. అది కొట్టింది నేనే అని నువ్వు ఏడవాలి. Praise the Lord, hallelujah. ఈ దినం ఏ దినమో తెలుసా? నీ రాత మార్చిన దినం, నీ శాపాన్ని విరిచిన దినం, నీ నోట చిరునవ్వును పెట్టిన దినం, నీ హృదయంలో నెమ్మదిని కలిగించిన దినం. హల్లెలూయా. ఒక అద్భుతమైన ఆశ్చర్యమైన నిరీక్షణ నీ నెత్తి మీద పెట్టిన దినం ఈ దినం. ఇదొక శుభదినం, ఎందుకంటే లోక కళ్యాణం జరిగిన దినం. కళ్యాణం అంటే శుభం. అందుకే ఈరోజు శుభ శుక్రవారము అంటారు. Praise the Lord. ప్రపంచంలో ఎందరో మరణిస్తూ ఉంటారు. వారి మరణ వార్త వారున్న ప్రాంతానికి, ఇంకొంచెం ఎక్కువైతే ఆ రాష్ట్రానికి, ఇంకొంచెం ఎక్కువైతే ఆ దేశానికి పరిమితం. యేసయ్య మరణం ఒక జిల్లా, ఒక ఊరు, ఒక రాష్ట్రం, ఒక దేశం కాదు, యావత్ ప్రపంచానికి ప్రయోజనంగా మారిన అద్భుతమైన మరణం ఇది. Praise the Lord, hallelujah. అందుకని ఇది శుభము కలిగిన దినము నీకు. Praise the Lord. అది ఎలాగో వివరిస్తాను.
కరుడు కట్టిన ఒక నేరస్తుడున్నాడు. ఘోరమైన పాపములో మునిగి తేలాలిన వాడు, ఒక పెద్ద ఉగ్రవాది, తిరుగుబాటుదారుడు. అతనికి మరణదండన విధించారు. చెరసాలలో ఉన్నాడు. ఇంకా కొద్ది క్షణాల్లో మరణం అవ్వటానికి సిద్ధపడుతున్నాడు. ప్రాణం విసిగి ఉంది. ఇంకా కొద్ది క్షణాల్లో చచ్చిపోతాడని ఏదో బాధలో ఉన్నాడు. సడన్లో ఆ దొంగకి, ఆ దుర్మార్గునికి, నీచమైన పాపముతో మునిగి తేలాడుతున్న ఆ ఘోర దుస్థితిలో ఉన్న ఆ మనుషునికి రెండు వార్త వినబడింది. రెండు శబ్దాలు, జనుల ఘోష, జనమంతా వెర్రెక్కి కేక వేస్తున్న కేక, రెండు పదాలు విన్నాడు. ఒకటి బరబా బరబా బరబా. నేను ఇలాగ ఊహిస్తున్నాను, ఆ సమయంలో తాను లోపల ఎక్కడో జైల్లో ఉన్నాడు. గవర్నర్ పిలాతు మాట్లాడేది మైకులు లేవు ఆ రోజు. ఆనాటి ప్రజలకి, తన ఎదుటున్న ప్రజలతో తీర్పు తీరుస్తూ మాట్లాడుతున్నాడు. బహుశా పిలాతు వాయిస్ బరబాకు రీచ్ కాలేదేమో, కానీ జనులు హోరెత్తి కేకలు వేస్తున్నారు కనుక ఆ శబ్దం ఇంచుమించు ఆ ప్రాంతమంతా దద్దరిల్లేటట్లుగా జరిగింది. అప్పుడు పిలాతు అడుగుతున్నాడు ప్రజలను, ప్రతి సంవత్సరం పండుగలో ఒక నేర చరిత్ర గలవానిని విడిపించుట మన ఆనవాయితీ, కనుక ఈ సంవత్సరం ఎవరిని విడిపించాలి అని యేసయ్యను విడిపించే ప్రయత్నంలో పిలాతు మాట్లాడతాడు. అప్పుడు ప్రజలందరూ వేసిన కేక, మాకేనవద్దు, బరబ్బా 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 అని కేక వేశారు. మరి ఈ యేసుని ఏం చేయాలి అని ప్రజలు అడిగితే ప్రజలందరూ ఒక్క స్వరముతో సిలువవేయ్ సిలువవేయ్ అని కేక వేస్తున్నారు. సో ఆ కేక ఒకటి బరబ్బా, రెండు సిలువవేయ్, ఆ రెండు పదాలు ఇతడు వింటున్నాడు. బహుశా బరబ్బా అనుకున్నాడు, ప్రజలు కూడా నా విషయంలో విసుక్కున్నారు, నేను ఎప్పుడు చస్తానా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు, బరబ్బాను సిలువ వేయమని ప్రజలు అరుస్తున్నారు అనుకుంటున్నాడు బరబ్బా. అంతలో జైలర్ వచ్చాడు తలుపు దగ్గరికి. బరబాలే. అతడు విసిపోయి, లేస్తానులే, ఇక చావే కదా నాకు, చస్తానులే అని విసుగ్గా మాట్లాడుతుంటే అప్పుడు జైలర్ ఒక మాట అంటాడు, బరబ్బా నువ్వు చావాల్సిన అవసరం లేదు. ప్రైజ్ the lord. నువ్వు చావాల్సిన అవసరం లేదు, నీకు మరణం తప్పిపోయింది, నీకు బదులుగా ఒకడు మరణిస్తున్నాడు, నీకు బదులుగా ఒకడు మరణిస్తున్నాడు. షాక్ అయిపోయాడు. ఇంత నీచ నికృష్ట పాపినైన నా కొరకు ఎవరయ్యా మరణిస్తారు? It's impossible. నన్ను తప్పించేవాడు ఎవరు అసలు అని గొంతెత్తి కేకలు వేస్తూ బయటికి వస్తూ చూస్తే నజరేయుడైన యేసు అక్కడ నిలబడి ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నీచ నికృష్ట పాపిని, ఆ దొంగ హంతకుణ్ణి చెరసాలోంచి బయటికి పంపిశారు. అతనిని ఆ రోజు విడుదల చేయాలి. ఒకని తనకు బదులుగా బరబ్బా విడిపించబడ్డాడు. ఏ నేరము చేయకపోయినా, ఏ దోషము కానరాకపోయినా యేసు క్రీస్తు మరణదండన ఆ రోజు అనుభవించవలసి వచ్చింది. పాఠమేంటో తెలుసా? బరబ్బా ఒకని గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు. ఆ బరబ్బా స్థానంలో మనమందరం ఉన్నాము. We are all in Barabbas place. ప్రభు చెప్పకే చెప్తున్నాడు, నీ సిలువ, నీ శాపం, నీ తాగవలసిన శిక్ష, అనుభవించవలసిన శిక్ష, భరించవలసిన ఆ పాప ఫలితం, అవన్నీ నీకు బదులుగా నేనే సిలువలో భరిస్తాను. నీకు నేను విడుదల ప్రకటిస్తున్నాను. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. అది యేసయ్య ప్రేమ. ఎంత ప్రేమించాడయ్యా అనంటే నీ బాధలన్నీ తన మీద వేసుకున్నాడు. నిన్ను బాధ లేని వానిగా చేయాలని ఆయన సిలువ మరణం పొందాడు. చెప్పండి మంచిగా, ఇంకా గట్టిగా, హల్లెలూయా. మన ప్రేమ అన్ని కొంతకాలమే, కానీ యేసయ్య ప్రేమ అంతం వరకు. మన ప్రేమ ఇస్తేనే ప్రేమ, ఇవ్వకపోతే చావు కోరుకుంటుంది మన ప్రేమ. కానీ మనం ఇంకను ఏమీ ఇవ్వకముందే మన యేసయ్య మన కొరకు ప్రాణమే చేశాడు. మన ప్రేమ లిమిట్ ఉంటుంది. మన ప్రేమకు ఒక లిమిట్ ఉంటుంది, ఒక హద్దు.
ఆ లిమిట్లోనే మనం ప్రేమిస్తాం. కానీ నా యేసయ్య ప్రేమ అన్లిమిటెడ్. చప్పట్లు కొడతారా గట్టిగా? Hallelujah, hallelujah. Jesus love is unlimited love. Yesayya ఏదో వస్తువు ఇచ్చి నిన్ను ప్రేమించలేదు, ఏదో గిఫ్ట్ ఇచ్చి నిన్ను ప్రేమించలేదు. తన ప్రాణమే నీ కొరకు అర్పించి I love you సంగమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమకు బదులుగా నా ప్రేమనే, నా ప్రాణమే నీ కొరకు దారపోయటానికి సిద్ధంగా ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా. అంతలా ప్రేమించిన యేసయ్య కొరకు ఈరోజు మనం ఏం చేయాలి? అంతగా మనల్ని ప్రేమించాడే, ఆ ప్రేమకు బదులుగా నువ్వేం చేయాలి? ఈరోజు నాకు కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో పంచుకుంటాను. ఆ ప్రేమ నీ పట్ల ఎలా స్పందించింది, ఎలా వ్యవహరించింది, ఆ ప్రేమ నీ కొరకు ఏం చేసింది? ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు ఆ పాపానికి కొన్ని ఫలితాలు ఉంటాయి. కొన్ని ఫలితాలు, the effects of sin. ఒక మనిషి పాపం చేసినప్పుడు ఆ పాపం వలన తనకి ఏమి సంక్రమిస్తుంది, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేయటానికి పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తిని ఉదాహరణగా తీసుకుంటాను. ఆ వ్యక్తి పాపం చేసినప్పుడు అతనికి ఏమి సంభవించింది? అది అతనికి మాత్రమే కాదు, మనందరికీ అలాగే సంభవించింది. అలా సంభవించినప్పుడు మన ప్రభు ఆ సంభవాలను, ఆ ఎఫెక్ట్స్ని మన మీద నుండి ఎలా తీసేశాడు? ఒక మాటలో చెప్పాలంటే యేసయ్య మన కొరకు ఎందుకు మరణించాలి? వై? దేవుడు ఎందుకు మానవుడు కావాలి? ఒక మానవుడుగా, పరిపూర్ణమైన మానవునిగా సిలువ శ్రమ అనుభవిస్తూ సిలువలో ఎందుకు యజ్ఞమైపోవాలి? ఆ పని భూలోకంలో ఏ నరుడు చేయలేడా? ఈ రోజున ఈ పాఠం మీరందరూ మీ మనసులో ఆశ్చర్యంగా దానిని చెక్కుకోవాలి. ఇందుకు మీరందరూ ప్రతి చోట సాక్షులై ఉండాలని మనసారా నేను కోరుకుంటున్నాను. Praise the lord. చెప్పండి ఆమేనని. అందరూ అనండి ఆమేనని. హల్లెలూయా, హల్లెలూయా. పాపం చేసినప్పుడు ఏమి సంభవిస్తుంది? అసలు పాపి కొరకు యేసయ్య ఎందుకు మరణించాలి? ఆయన ఎందుకు రావాలి? ఆదికాండం నాలుగవ అధ్యాయం పదమూడవ వాక్యం చూడండి.
అందుకు కయీను, నా దోష శిక్ష
అందుకు కయీను, నా దోష శిక్ష
నేను భరింపలేనంత గొప్పది,
నేను భరించలేనంత గొప్పది.
నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి.
చాలు. My punishment is unbearable.
నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఏమిటా ప్రేమ? నీ దోషం శిక్షగా మారితే ఆ శిక్ష నువ్వు భరించలేవు, నువ్వు తట్టుకోలేవు, నువ్వు తల్లడిల్లిపోతావు. అలాంటి శిక్ష నీ మీద వేయకుండా ఆయన తానే తన మీద వేసుకోవటానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. అందరు యేసయ్యా చప్పట్లతో ఘనపరుస్తారా? ఆ శిక్ష నీ మీద పడితే నువ్వు తట్టుకోగలవా? There is an penalty for every sin. Every sin has an salary. ప్రతి పాపానికి జీతం ఉంది. ఆ జీతం బహుభారం, అది వేదన, అమానుషం. ఈ రోజున నువ్వు పాపం చేసి తప్పించుకున్నావు అనుకుంటున్నావు, దేవునికి దూరమైన శిక్ష రాలేదని సంబరపడుతున్నావు. కానీ ఆ పాపం యొక్క ఫలం, ఫలితం ఎంత దారుణమైందో అది నీకు తెలియదు. ఆ బాధను తట్టుకోలేవని ఆ ఘోరమైన భారమైన సిలువ అందరి మీద మోపితే ప్రపంచమే క్షీణించిపోతుంది. అందుకే ప్రపంచానికి ఒక్కడుగా నా ప్రభు నీవు మోయవలసిన ఆ శిక్షని నా ప్రభు తన సిలువలో మోసాడు. పోనీ ఒక ఒకవేళ ఆ శిక్ష నువ్వే మోయవలసిన పరిస్థితి వస్తే ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు చేసే ప్రతి తప్పుకి వంద కొరడాల దెబ్బలో, లేదా ఒకటి తక్కువ నలభై దెబ్బలో, లేదా నువ్వు చేసిన పాపం చేసినప్పుడంతా ఒక ఎద్దునో ఒక పశువును తీసుకొచ్చి బలి అర్పించే క్రమమే ఉంటే, నువ్వు తప్పు చేసినప్పుడంతా పెనాల్టీ కట్టాల్సిన పరిస్థితి వస్తే ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుంది. నువ్వు తప్పు చేస్తే లయమైపోతా, నాశనం అయిపోతా. ఆ నాశనం రాకుండా ఉండాలంటే నువ్వు ఖరీదు కట్టాలి, వెల చెల్లించాలి. ప్రతిసారి బలిపీఠం దగ్గరికి బలు పశువుని తీసుకురావాలి. ఈ రోజున ఒక గొర్రె పిల్ల ఎంత ఉందండి రేటు? ఆరు వేలు ఒక గొర్రె, మంచి గొర్రె. మీరు రోజుకి ఎన్ని తప్పులు చేస్తుంటారు? అబద్ధం కూడా తప్పే, చెడ్డ తలంపు తప్పే. ఇలా ఒక్కొక్క తప్పు చేసినప్పుడు రోజుకి ఎన్ని చేస్తామో తెలియదు. అన్ని ఆరు వేలు కట్టగలుగుతారా? ఒక్కొక్క తప్పుకి ఒక్కొక్క ఆరు వేలు మీరు ఇవ్వగలరా? మీరు చెప్పండి, ప్రతి చిన్న తప్పుకి మీరు ఆరు వేలు ఇవ్వగలరా? పెద్ద తప్పు అనుకో, పెద్ద తీసుకురావాలి, పెద్ద అదో పదివేలు పదిహేను వేలు. మీరు చెప్పండి, కట్టగలరా? అందుకే నా యేసయ్య మీ కొరకు కట్టేశాడు. ఇప్పుడు చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచాలి.
నా పాప దోషం నేను భరించలేనంత గొప్పది. I cannot bear. So ఆ ప్రేమ కలిగిన తండ్రి నువ్వు తట్టుకోలేవని, నువ్వు తట్టుకోలేవని, నువ్వు భరించలేవని నీకు బదులుగా ఆ దేవుడే భరించాలని నిశ్చయించుకొని ఆ దేవుడే మానవునిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. Praise the Lord, hallelujah.